డాక్టర్ విశ్వనాథన్ సార్ మహారాజ్ గారు ఆదేశాల మేరకు ఈరోజు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ను పరిశీలించడం జరిగింది. ఈరోజు మెట్పల్లి నియోజకవర్గం మెట్పల్లిలోని government hospital doctor Vishwanathan sir Maharaj గారు ఆదేశాల మేరకు ఈరోజు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ను పరిశీలించడం జరిగింది. అయితే ఈ యొక్క హాస్పిటల్లో ముప్పై ముప్పై నాలుగు పడకల హాస్పిటల్ ఇది. కానీ పేషెంట్ ఈ అనారోగ్య కారణాల వల్ల ఈ వర్షంకు విష జ్వరాలు వచ్చి మించిన పేషెంట్లు ఇక్కడ ఉన్నారు. నూట యాభై మందికి ఎక్కువగా ఉన్నారు. అయితే ముప్పై నాలుగు పడకల ఆసుపత్రికి నూట యాభై నాలుగు మంది పేషెంట్లు ఉండి తీవ్ర ఇబ్బందులు డాక్టర్లు ఎదుర్కొంటున్నారు. ఈ యొక్క సమస్య ఆల్రెడీ కొత్త హాస్పిటల్ను గత ప్రభుత్వం నియమించింది. అది పూర్తి పూర్తిగా కాలేదు, ఇంకా అంతిమ దశలోనే ఉంది. గవర్నమెంట్ వారు మరియు ఈ యొక్క గవర్నమెంట్ సుఖ ఈ యొక్క హాస్పిటల్ను త్వరగా పూర్తి చేసి ప్రజల దృష్టిని పరిశీలనలో చేసుకొని ఈ యొక్క కొత్త హాస్పిటల్ అక్కడ కావడం జరుగుతుంది. దాన్ని జల్దీ పూర్తి చేసి నిరుపేదలే గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు కాబట్టి వాళ్ళు ముప్పై నాలుగు పడకలలో ఒక్క పడక మీద ముగ్గురు ఉండే అవకాశం ఉండి మరీ ఎక్కువగా విష జ్వరాలు ప్రభవిల్లే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ యొక్క గవర్నమెంట్ కావచ్చు, ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ను త్వరగా పూర్తి చేసి పేదల పేదల కష్టాలను తీర్చాలని, అనారోగ్య సమస్యలు ప్రభవిల్లేలోగా దీన్ని నియమించి జల్దీ త్వరగా పూర్తి చేసి ఎక్కువ మంది డాక్టర్లను రిక్రూట్మెంట్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే హాస్పిటల్లో ఉన్న పేషెంట్లు ఎక్కువ ఉన్నారు, డాక్టర్లు తక్కువ ఉన్నారు. కాబట్టి ప్రజల దృష్టిని దృష్టిలో ఉంచుకొని ఎక్కువ మంది డాక్టర్లు నియమించాలని కోరుకుంటూ అందరికీ జై భీమ్, జై భారత్, జై భారత రాజ్యాంగం.